కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రబ్బర్ స్టాంపులా మారారని మండిపడ్డారు. సచివాలయం నుంచి ఏఐసీసీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ మంత్రుల కమిటీతో రివ్యూ చేయడమేందని ప్రశ్నించారు. మంత్రివర్గ విస్తరణ విషయంలో ఏఐసీసీ అధిష్టానిదే తుది నిర్ణయమని పీసీసీ అధ్యక్షులు చెప్పడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో ఎవరుండాలి, ఎవరు వద్దు, ఎవరికి చోటు కల్పించాలనేది ముఖ్యమంత్రి విచక్షణ అధికారం. కానీ ఏఐసీసీ నిర్ణయం తీసుకుంటుందని ప్రకటించడమేంది? సచివాలయంలో కాంగ్రెస్ నేత రివ్యూ చేయడమేంది? తెలంగాణలో పాలన భ్రష్టు పట్టింది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని మండిపడ్డారు.
రెడీయా? అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, దేశ ప్రజలందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. నలభై ఐదు సంవత్సరాల క్రితము పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తారీఖు నాడు మా అగ్రనాయకుడు అయినటువంటి స్వర్గీయ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు, శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారి యొక్క నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఆ రోజు స్థాపించబడింది, ప్రారంభించబడింది. నలభై సంవత్సరాల నుంచి నేటి వరకు కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని అపజయాలను సైతం భరించి, అనేక అవమానాలను భరించి, అనేక మంది కార్యకర్తల యొక్క బలిదానాలు, నమ్మిన సిద్ధాంతం కోసం బలిదానాలతో పాటు నేడు అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. గతంలో రెండే సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని అనేక రకాలుగా అవమానపరిచిన విషయం ఇలా కార్యకర్తలు గుర్తు చేసుకుంటా ఉన్నారు. కానీ అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా సిద్ధాంత బలం, జాతీయ భావజాలమే ఇలా భారతీయ జనతా పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది కోట్ల సభ్యత్వంతో భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద జాతీయ పార్టీగా ఇవాళ ఆవిర్భవించింది. ఈరోజు దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, ఆరు రాష్ట్రాల్లో కూటమి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇట్లా రెండు పా రెండే ఎంపీలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళ దేశాన్ని పదకొండు సంవత్సరాలుగా దేశాన్ని పాలిస్తున్నది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తూ ఉన్నది.